సిద్ధు రా.
హాయ్ అమ్మమ్మ.
Hi, come.
అమ్మ ఏం చేస్తున్నావు?
ఇల్లు తుడుస్తున్నానమ్మా.
ఏంటి చీపెడుతోనా?
అవును, చీపురుతో కాక ఎలా తుడుస్తారు?
ఇదిగో రోబో చూడు తుడుస్తుంది.
రోబో తుడడం ఏంటమ్మా ఇల్లు? నేను ఎప్పుడు వినలేదు,
అవునా, నీకు తెలీదా?
తెలీదు.
చూపిస్తాందా.
చూపించమ్మా అయితే.
ఇది ఇ- ఇది robomop.
ఉమ్, ఓకే.
ఫోన్లో ఇప్పుడు ఇప్పుడు ఇది ఎలా తుడుస్తుందో నేను చెప్పనా?
ఉమ్.
ఈ బటన్ ఆన్ చేస్తే చాలా తుడిచేస్తుంది.
వావ్, బటన్ ఆన్ చేసి తుడవడం ఏంటమ్మా?
Three two one start.
Wow
చూడు ఎలా వచ్చేసిందో.
wow, super.
ఇది ఇ- ఇల్లు చాలా స్పీడ్గా తుడుస్తుంది.
ఓకే
ఒకవేళ ఏమైనా అడ్డం ఉన్నా సైడ్కి వెళ్ళి తుడుస్తుంది.
ఓకే.
దీంట్లో ఆ, ఒక కొన్ని కెమెరాస్ ఉంటాయి. ఈ సైడ్న ఆ సైడ్న కెమెరాస్ ఉంటాయి. ఆ కెమెరాస్ వల్ల ఇది చాలా స్పీడ్గా తుడుస్తుంది. ఒకవేళ ఛార్జింగ్ ఎలా పెడతాం మనం? అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడ పెట్టక్కర్లే. ఇదే డాగ్ ఛార్జ్ అని చెప్పుకుని అలా వెళ్ళిపోతుంది.
గ్రేట్.
అవును అమ్మా, చూసావా ఇది దాని ఛార్జింగ్ ఎలా పెట్టేసుకుందో?
అవునా, సూపర్, చాలా బాగా పెట్టుకుందిరా.
అవును.
ఎప్పుడు వినలేదు, నేను చూడలేదు.
అవును.
అమ్మా, ఇక్కడ తుడిచిన దుమ్మంతా ఏమవుతుందమ్మా మరి?
అమ్మమ్మ ఇదే మ్యాజిక్, దా చూపిస్తా. ఇప్పుడు ఇందులో తుడిచిన దుమ్మంతా ఈ డస్ట్ కంపార్ట్మెంట్ లో ఉంటది. దా ఓపెన్ చేస్తా.
అవునా,
ఆ.
అదెలా?
అదే ఓపెన్. చూసావా అమ్మమ్మ ఎంత డస్ట్ వచ్చిందో?
చాలా డస్ట్ వచ్చిందమ్మా, అది మనం క్లీన్ చేసుకోవాలా?
అవును అవును, ఒక చిన్న డస్ట్ బిన్ తీసుకుని అందులో పోసేస్తే చాలు.
ఓకే ఓకే.
ఇదేంటమ్మమ్మ దాంతో మాప్ స్టిక్ తుడుస్తున్నా?
మళ్ళీ వచ్చేవా చూస్తున్నావా? క్లీన్గా ఉండాలి కదా, మాప్ పెట్టాలి కదా.
అవునా,
అది తుడిచింది కానీ మాప్ పెట్టలేదు కదా.
ఇట్రా చూపిస్తా నీకు.
మాప్ కూడా పెడుతుందా?
అవును, ఇ- ఇ- ఇదిగో ఇట్రా చూపిస్తా.
అబ్బో.
ఇది ఉందా?
ఉమ్,
దీన్ని ఇలా ఓపెన్ చేసి చేసా ఉన్నావు.
ఉమ్,
ఇందులో వాటర్ ఎలా పోస్తాం నేను చెప్పనా?
అవును.
ఇక్కడ ఒక క్యాప్ ఉందా? ఆ క్యాప్ని తీసి ఇందులో two two and half glasses water పడతాయి.
ఉమ్. పోయాలా? Two and half glass water పోయాలి.
ఆ పోసాక సేమ్ ఏం చేస్తాం, సేమ్ దీన్ని ఇలాగే అటాచ్ చేసేయాలి.
ఓకే,
చూడది ఇన్స్టాల్ అయ్యిందో లేదో కూడా అదే చెప్తుంది.
రివర్స్గా పెట్టాలి. అవునా? ఆ. ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి చూపిస్తా చూడు. ఇప్పుడు నువ్వు ఈ బ్లేడుల్ని క్లీన్ చేయొచ్చు అనుకో.
ఉమ్, ఉమ్.
ఓకే,
అందులో ఏం చేయాలమ్మా?
ఇందులో జస్ట్ జస్ట్ అలా తుడిచేసి ఆర్ కడిగేస్తే చాలా అయిపోతుంది.
ఓ,
ఇప్పుడు దీన్ని ఎలా అటాచ్ చేసేయాలంటే సేమ్ ఇందాకట్లానే అటాచ్ చేసుకుంటే చాలు.
ఉమ్, చేసేయాలి.
మళ్ళీ దీన్ని ఎలా అటాచ్ చేయాలంటే సో అంతే.
చాలా సింపుల్గా ఉంది, చాలా సూపర్గా ఉంది, అందరికీ యూస్ఫుల్.
అవును అవును, దీనివల్ల టైము తగ్గుద్ది. ఇప్పుడు నీలాగా ఒళ్ళు నొప్పులు ఉండి helpful and useful.
okay, Job job చేసుకునే వాళ్ళకి వాళ్ళకి టైం ఆదా అవుతుంది అనమాట.
అవును.
చూసారండి మా మనవడు ఎంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చాడో, ఎంత మంచి ప్రోడక్ట్ చూపించాడో నాకు. ఇప్పుడు మనం ఎంత కంగారుగా మన పనులు మనం చేసుకుంటున్న జాబ్ చేసుకునే వాళ్ళకైనా ఎవరికైనా కూడా పని చేసుకోలేకపోయినా సరే ఈ ప్రోడక్ట్ మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఆన్లైన్ చేసుకుని కొనుక్కోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలా చేయడం వల్ల ఇది చాలా అందరికీ కూడా మంచి ఉపయోగమైన వస్తువు అనమాట. మనకి టైం ఆదా అవుతుంది, చాలా సులువు, పనులు చేసుకోవడం కూడా చాలా ఈజీ. కాబట్టి అందరూ కూడా ఈ ప్రోడక్ట్ని లైక్ చేయండి, కొనుక్కోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe.
Please please like, share and subscribe.